శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. భారతీయుల అతి ముఖ్యమైన పండుగలలో వినాయక చవితి పండుగ ఒకటి. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజు దినమునే వినాయక చవితిగా జరుపుకుంటున్నాము మనము. పూర్వం గజరూపం అనగా ఏనుగు రూపం గల రాక్షసుడొకడు పరమశివుని కోసం ఘోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి భక్త సులభుడైన పరమేశ్వరుడు ప్రత్యక్షమై, భక్త, నీ కోరిక ఏమి అని అడుగగా ఆ రాక్షసుడు, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరమునందే నివసించాలి అని కోరాడు. భోలాశంకరుడైన శివుడు అతని కోరికను మన్నించి గజాసురుని కడుపులో ప్రవేశించి నివసించసాగాడు. ఈ విషయము పార్వతీదేవికి నందిగణానికి తెలిసి చాలా విచారించి మహావిష్ణువును ప్రార్థించి, ఓ దేవదేవా, ఇంతకు ముందు కూడా మీరే నా భర్తను యుక్తితో భస్మాసురుని బారి నుంచి కాపాడారు. ఇప్పుడు కూడా మీరు ఏదైనా ఉపాయంతో మహాశివుని కాపాడవలసింది అని వేడుకుంది. శ్రీహరి ఆమెకు ధైర్యం చెప్పి పంపించి వేశాడు. శ్రీహరి గంగిరెద్దు మేళమే సరైన ఉపాయంగా తలచి నందీశ్వరుని గంగిరెద్దుగా, బ్రహ్మాది దేవతలను వివిధ వాయిద్యకారులుగా మార్చి గజాసురుని పురానికి వెళ్ళి సన్నాయి వాయిస్తూ నందిని ఆడించారు. దానికి తన్మయుడైన గజాసురుడు మీకేం కావాలో కోరుకోండి అనగా విష్ణుమూర్తి, ఇది మహామయమైన నందీశ్వరుడు శివుణ్ణి వెతుక్కుంటూ వచ్చింది, కాబట్టి నీ దగ్గర ఉన్న శివుడిని ఇచ్చేయి అని అడిగాడు. వెంటనే ఆ కోరిక కోరింది వేరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని గ్రహించాడు. తనకిక మరణం తథ్యం అని గ్రహించి శివునితో, నా శిరస్సును లోకమంతా ఆరాధించబడేటట్లు అనుగ్రహించి నా చర్మం నీ వస్త్రంగా ధరించమని వేడుకొన్నాడు. అభయమిచ్చిన తర్వాత విష్ణుమూర్తి నందికి సైగ చేయగా నంది తన కొమ్ములతో గజాసురుని చీల్చి చంపాడు. బయటకు వచ్చిన శివుడు శ్రీహరిని స్తుతించాడు. అప్పుడు విష్ణుమూర్తి, ఇలా అపాత్రదానం చేయకూడదు, దుష్టులకిలాంటి వరాలిస్తే పాముకు పాలు పోసి పెంచినట్లవుతుంది అని చెప్పి అంతర్ధానమయ్యాడు. కైలాసంలో పార్వతీదేవి శివుని రాక గురించి విని చాలా సంతోషించి తలస్నానం చేయుటకై నలుగు పెట్టుకుంటూ ఆ నలుగుతో ఒక బాలుని రూపాన్ని తయారు చేసి ఆ బొమ్మకు ప్రాణం పోసి ద్వారం వద్ద కాపలా ఉంచి ఎవరినీ రానివ్వద్దని చెప్పింది. ఆ బాలుడు సాక్షాత్ పరమేశ్వరునే ఎదుర్కొని తల్లి ఆనతి నెరవేర్చాడు. ఆ ధిక్కారానికి కోపం వచ్చిన పరమశివుడు అతని శిరచ్ఛేదం కావించి లోపలికి వెళ్ళాడు. శివుడు చేసిన పని విని పార్వతీదేవి ఎంతో దుఃఖిస్తుండగా శివుడు కూడా చింతించి గజాసురుని శిరస్సును అతికించి ఆ బాలుణ్ణి బ్రతికించాడు. అందువల్ల గజాననుడిగా కూడా పేరు పొందాడు. అతని వాహనమే అనివిందుడు అనే ఎలుకగా మారింది.
గజాననుడు తల్లిదండ్రులను భక్తి శ్రద్ధలతో కొలిచి వినాయకుడిగా అందరి చేత పూజింపబడుతూ ఉన్నాడు.